Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Bhavani ambika saree mandirలో ఉన్నామండి. Shop no: 162 వస్తుంది. ఈ షాప్లో మనకి పట్టు sarees కలెక్షన్ చాలా చాలా రీజనబుల్ అండి. హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్లో ఉంటాయి. పట్టు శారీసే కాదండి, పట్టు లెహంగాస్ కానీ, బ్రైడల్ పట్టుస్, లైట్ వెయిట్ పట్టుస్, ఫ్యాన్సీ పెట్టుబడి అన్ని sarees ఉంటాయండి. బట్ పట్టు sarees అయితే మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది, అది కూడా హోల్సేల్ ప్రైస్లో అనమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. మీరు వీడియో కాల్లో చూస్ చేసుకోవచ్చు. లేదు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా షాప్కి విజిట్ చేసి ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ చూద్దాం.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు, బాగుండాలని 2024 అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా వచ్చేసి Anshu Talkies వారికి, ఛానల్ వారికి నమస్కారములు. అలాగే ఇందులో ఉన్న సబ్స్క్రైబర్ అందరూ కూడా మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళ సీజను, అంతా కూడా మీకు కొత్త ఐటమ్స్తో మీ ముందుకు వస్తున్నాము. గతంలో కూడా వీరితో దీంట్లో ఒకసారి ఇచ్చాము. అందరూ కూడా చాలా కోఆపరేషన్ ఇచ్చి అంతా కూడా లైక్ చేసి అందరూ కూడా చాలామంది కూడా మనకి ఐటమ్ నచ్చినాయి అని చాలామంది కూడా వచ్చారు. అలాగే వాళ్ళకి తగ్గట్టుగా మేము అందరికీ కూడా చూసి వచ్చిన వాళ్ళందరూ కూడా క్వాలిటీ పరంగా, రేటు పరంగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాము. అలాగే వాళ్ళ ద్వారా కూడా చాలామంది వచ్చారు. మాది వచ్చేసి గుంటూరులోని Vasavi మార్కెట్లోని Bhavani Ambika saree Mandir, Bhavani Seenu shop అంటారు. 162 షాప్ నెంబరు, 4వ లైను.
Okay.
మాది వచ్చేసి పెళ్లి పట్టు చీరలు మా ప్రత్యేకత అండి. అన్ని శుభకార్యములు కావాల్సిన అన్ని రకముల sarees మన దగ్గర లభిస్తాయి. పెళ్లి పట్టు చీరలు మా ప్రత్యేకత.
ఓకే.
అన్ని పట్టు లంగాలు కానీ, డిజైనర్ sarees కానీ, లైట్ వెయిట్ పట్టు కానీ, సిల్క్ sarees కానీ, డిజైనర్ sarees కానీ, వెంకటగిరి sarees కానీ, ఉప్పాడ sarees కానీ అన్ని రకాలు కూడా మన దగ్గర లభిస్తాయి అన్నమాట. మేము ఏంటంటే ప్రత్యేకంగా ఏంటంటే మాది హోల్సేల్గా కూడా అందరికి ఇస్తాం. అలాగే రిటైల్ వాళ్ళకి కూడా మన దగ్గర ఏంటంటే మగ్గాల దగ్గర నుంచి తెస్తాం అనమాట.
ఓకే.
గతంలో మనం అసలు వీడియోస్ ఇచ్చేవాళ్ళం కాదండి. మా దగ్గర ఉన్న కస్టమర్స్ అందరూ కూడా మీ దగ్గర క్వాలిటీ, రేటు అందరూ పర్ఫెక్ట్గా ఉన్నాయండి, మీరు కూడా వీడియోస్ ఇవ్వండి, అందరూ తెలియాలని చెప్పి అంటే ఆ విధంగా కూడా అందరికీ మేము క్వాలిటీ మంచి మగ్గాల దగ్గర నుంచి తెచ్చు అందరికీ కూడా పర్ఫెక్ట్గా క్వాలిటీ, పర్ఫెక్ట్ రేటు అన్నీ ఇస్తామండి. ఇప్పుడు వచ్చేసి డూప్ కూడా వస్తున్నాయండి. ఇప్పుడు అన్ని తక్కువలో కూడా డూప్ కూడా వస్తున్నాయి. అవి ఏంటంటే మీకు చూస్తేనే అర్థం అవుతుంది క్వాలిటీ. మన దగ్గర అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా ఏ క్వాలిటీ అయితే ఎంత రేటు కరెక్ట్గా ఉంటుందో ఆ విధంగా ఐటమ్ చూపించి కరెక్ట్గా పంపిస్తాం అనమాట. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, Courier facility ఉందన్నమాట.
Okay.
మీరు సెలక్షన్ చేసుకుంటే ఏమండి single కూడా ఇస్తామండి.
Single sari ఇస్తారా అండి? సింగిల్ ఇస్తారా? Single sari. Okay.
మనం సింగిల్ కూడా ఇవ్వటం కోసం ఇప్పుడు జనాలందరూ కూడా మనం ఈ ఐటమ్ తెప్పించేస్తున్నాము.
Okay.
Courier facility ఉంది. అట్లాగే మనం ఆదివారం కూడా తీస్తామండి. ముందుగా శనివారం రోజు ఫోన్ చేయాలా, ఆదివారం కూడా తీస్తాము ఐటమ్.
Okay.
మనం కొరియర్ ఫెసిలిటీ ఉంది. ముందు మనీ వేస్తేనే పంపిస్తాం.
అక్కడికి వచ్చాక పంపించడం అట్లా ఉండదండి, మనీ వేస్తేనే పంపిస్తాం. ఇప్పుడు వచ్చేసి కలెక్షన్లోకి వెళ్ళిపోతామండి.
ఓకే.
1000 రూపాయల కానించి మన దగ్గర హైయెస్ట్ 30,000 రూపాయల దాకా ఉన్నాయండి.
ఓకే.
క్వాలిటీ పరంగా కూడా ఉంటాయండి, అది మీరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా క్వాలిటీ మనం ఎంత డబ్బులు పెడితే అంత క్వాలిటీ వస్తుంది. మంచి చూసి తక్కువ రావాలంటే రాదు, మీరు పెట్టే డబ్బులు బట్టి క్వాలిటీ వస్తుంది, అది ఆలోచించుకోండి.
అవును.
మనం ఏంటంటే అందరికీ కూడా అన్ని రకాల ప్రైజుల్లో ఇవ్వాలని చెప్పేసి 1000 రూపాయలు కానించి ప్రైవేట్ చేస్తున్నాం. గతంలో మనం ఇచ్చేవాళ్ళం కాదండి, కానీ కొంతమంది ఏంటంటే మా స్థాయికి తగ్గట్టు కూడా కావాలి, చిన్న తక్కువ రేటు కావాలంటున్నారని చెప్పేసి 1000 రూపాయలు కానించి ప్రైవేట్ చేస్తున్నామండి.
ఓకే.
మీరు ఐటమ్ చూపిస్తాం చూసుకోండి. ప్రతిదీ కూడా మేము సింగిల్ పీసే చూపిస్తామండి.
ఓకే.
ఎందుకంటే ఈరోజు కలర్స్ మొత్తం పెట్టామనుకోండి, మీరు ఫోన్ చేసే రోజుకి ఉంటాయో ఉండవో తెలియదు. మోడల్ కోడ్ చూపిస్తాము, దేంట్లో కలర్స్ కావాలంటే దాంట్లో కలర్స్ మీకు మీరు వీడియో చూసినాక మీకు ఏది కావాలో మాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు కలర్స్ పెడతాం అనమాట. ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. ప్రతిదీ కూడా రేటు దాంట్లో మెన్షన్ ఉంటుంది. ఆన్లైన్ రేట్లు మాత్రం ఫిక్స్డే ఉంటాయండి, నో బార్గింగ్, ఫిక్స్డ్ అనమాట. అంటే వీలైనంత వరకు తక్కువే పెడతాం అనమాట.
ఓకే.
ఓకేనండి. ఓకేనండి. ఇది వచ్చేసి టిష్యూ పట్టండి, చాలా చాలా డిమాండ్ ఉన్నాయండి.
ఓకే.
బాగా మోడల్ కూడా ఇప్పుడు కంచి బార్డర్ వస్తుంది మీకు. దీంట్లో ఏది కావాలంటే అది కలర్స్ ఉంటుంది అనమాట.
Okay. Big border combination వస్తుందండి.
big border బార్డర్స్,
అండ్ శారీ మొత్తం కూడా మనకి టిష్యూ వీవింగ్ వస్తుంది. కంప్లీట్ వీవింగ్ sarees అండి.
కంచి బార్డర్ వస్తుంది, చాలా డిమాండ్ ఉంది.
ఓకే.
1200.
1200.
అవును, ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా బేళ్ళు అమ్మామండి, ఫుల్గా డిమాండ్ ఉందన్నమాట.
ఓకే.
ఒకప్పుడు రేట్ ఇంకా 2000 కానిచ్చాము, ఈరోజు 1200 రూపాయలు.
1200. ప్రతి దానిలో కలర్స్ వస్తాయండి.
ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి కాపర్ అండి, చాలా బాగుంటుందండి.
కాపర్ పట్టు.
కాపర్ పట్టు 1200.
బ్లౌజెస్ కూడా బ్రొకేటెడ్ వస్తాయండి మనకి చక్కగా.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అండి, చాలా చాలా బాగుంటుందండి. మీనా బుట్టీస్ వస్తుంది చూడండి, కంచి బార్డర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు కానీ ఏదైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. 1500.
ఓకే. ఇందులో కలర్స్ వస్తాయండి, డిజైన్స్ మారిపోతాయా?
కలర్స్ వస్తాయి ప్రతిది కూడా. ఇది టిష్యూలో మీనా అండి, చూడండి మీకు అన్నీ కూడా కలర్స్ ఎట్లా ఉంటాయి.
ఓకే.
మీకు కంచి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
బేస్ టిష్యూ వస్తుందండి. అండ్ పళ్ళు కూడా లెంతీ పళ్ళు.
1500. ఇది వచ్చేసి సెల్ఫ్ అండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ అండి, ఫుల్ డిమాండ్ అనమాట.
అవును, లావెండర్.
ఒకప్పుడు నేనే కావాల్సి ఉంటే తెలిసిన వాళ్ళ చీర కావాలంటే 2600 తీసుకున్నారండి. నాకు కావాలంటే తెప్పిస్తాను, మన దగ్గర 2000 రూపాయలు.
ఓకే. 2000.
కలర్స్ ఉంటాయి మీకు దీంట్లో కూడా. అంటే ఇది సెల్ఫీ, మీకు సింగిల్ కలర్, దీంట్లో కలర్స్ ఉంటాయి అనమాట.
ఓకే. ఓకే.
మీకు కలర్స్ పెడతాం ఏది కావాలన్నా అట్లాగే.
ఇది ఇంకా సిల్వర్ వీవింగ్ లోనే వస్తుందండి.
అవును అంతేనండి, 2000 రూపాయలు ఇది.
ఓకే.
ఇది వచ్చేసి టిష్యూ అండి, సెల్ఫ్. ఇది ధర్మవరం పట్టు అంటారు, కంచి బార్డర్ వస్తుంది మీకు.
ఓకే. కంచి బిగ్ బోర్డర్ అండి. అండ్ శారీ మొత్తం.
దీంట్లో తక్కువలో కూడా చూపించాండి 1000 రూపాయలు ఫస్ట్.
అవునవును.
అది వచ్చేసి మీకు సూరత్ వస్తుంది, దాన్ని కూడా ధర్మవరం అంటారు.
అవును.
కానీ జనాలు అది గమనించుకోవాలి, అందరూ చూసి ఒకటే అనుకుంటున్నారు. క్వాలిటీ పరంగా మీరు చూసుకుంటే అర్థమవుతుంది అనమాట.
ఓకే. డిజైన్స్ రిపీట్ అవుతాయండి, బట్ క్వాలిటీ అనేది మెయిన్ కదా.
2000 రూపాయలు చూసుకోండి, ఇట్లా చాలా బాగుంటాయి. 2000 రూపాయలు.
వీటిలో కూడా కలర్స్ వస్తాయండి.
అన్నిట్లో కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఇది కూడా మీకు లైట్ వెయిట్ పట్టు వస్తుందండి, లైట్ వెయిట్ వస్తుంది ఇది
ఓకే. అండ్ బోర్డర్ కూడా చాలా బిగ్ బోర్డర్ వస్తుందండి. Gold and silver zari, 2 zaris combination ఇస్తారు.
2000 రూపాయలు.
ఓకే.
ఇది కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది.
ఇది ఎంత వస్తుంది సార్ ప్రైస్?
2000 రూపాయలు.
ఓకే, వీటికి బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి, ఎట్లా వస్తాయి?
ప్లెయిన్ వస్తుంది blouse, Plain వస్తుంది.
Okay, contrast plain blouses. Okay, ఇవన్నీ కూడా వెడ్డింగ్ సీజన్ కోసం స్పెషల్గా చేస్తున్న కలెక్షన్ అండి.
2000 రూపాయలు. ఇది వచ్చేసి కాపర్ అండి, silver and copper,
Okay okay, silver and copper zari.
2500 రూపాయలు, 2500.
Okay,
ఇది వచ్చేసి మీనా అండి, Full demand అండి ఇది.
meenakari weaving.
ఒకప్పుడు ఇదే 7000 రూపాయలు, 8000 రూపాయలు అమ్మింది ఇది. ఇవాళ వచ్చేసి 3000 రూపాయలు.
3000. ఓకే,
ఇదే స్టైల్లో మనకి హైయెస్ట్ 1,00,000 రూపాయల దాకా కూడా వెరైటీలు ఉన్నాయి. అది క్వాలిటీ పరంగా ఉంటుంది, ప్యూర్ జరీలో.
డిజైన్స్ మనకి సిమిలర్గానే ఉంటాయండి.
ఇది మీనా వస్తుంది శారీ మొత్తం, 3000 రూపాయలు.
ఓకే
ప్రతి దాంట్లో కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఉంటాయి. ఇది బ్రైడల్ పట్టు అని కొత్తగా వస్తుందండి మీకు. మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి, బ్లౌజ్ వర్క్ వస్తుంది, stone work, blouse work, blouse work వస్తుంది, 4000 రూపాయలు.
ఓకే, పట్టు శారీ మీద stone work వస్తుంది. okay, blouse కూడా వర్క్ ఇచ్చేస్తారు చక్కగా.
ఇప్పుడు ఇది వచ్చేసి డిజిటల్, ఇప్పుడు ప్రజెంట్ డిమాండ్ అనమాట.
ఓకే
బ్రైడల్ పట్టు అంటారు, డిజిటల్ అనమాట. మీకు దీంట్లో కూడా డిజైన్ వేజ్గా ఉంటాయి అనమాట.
ఓకే
ఒక్కో సింగిల్ డిజైన్ పీసులు వస్తాయి అనమాట, డిజైన్ వేరుగా.
ఓకే, మీడియం బోర్డర్ వస్తుందండి చక్కగా, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు.
దీంట్లో బిగ్ బార్డర్ ఉంది, మీడియం బార్డర్ ఉంది, చాలా బాగుంటుంది.
ఓకే, దీనికి బ్లౌజ్ ఎట్లా?
బ్రైడల్ పట్టు అంటారు అనమాట. మీకు 1 గ్రామ్ జరీ కింద వస్తుంది అనమాట ఇది.
1 గ్రామ్ జరీ కింద.
అది 4000 రూపాయలు.
ఓకే,
ఇది వచ్చేసి ఇప్పుడు కంచి పట్టు అండి, ప్యూర్ వస్తాయండి కంచి పట్టు, చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఇంక ఇక్కడ నుంచి ప్యూరా అండి? ఓకే,
బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్ వస్తుంది,
బిగ్ బోర్డర్. ఓకే, కుట్టు బోర్డర్ టైప్ ఉంటుందండి.
కుట్టు బార్డర్ అంటారు, చాలా బాగుంటుంది.
అండ్ పళ్ళు
కాంట్రాస్ట్ వస్తుంది మీకు. బ్లౌజ్ ఇది కూడా 5500 రూపాయలు ఇది, 5500.
బ్లౌజ్ కాంట్రాస్ట్ 5500. ఇది ఇంకొక బ్యూటిఫుల్ సారీ.
దాంట్లో డిజైనర్ పీసు 5500.
ఆహాహా. ఓకే
ఇది వచ్చేసి మీకు turning border,
okay, double step border మనకి డిఫరెంట్గా ఉంటుంది.
టర్నింగ్ బార్డర్ అంటారు దాన్ని అట్లాగా, 4500 రూపాయలు.
ఓకే, 4500.
4000 ప్యూర్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి మీకు, డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఉంటాయండి.
ఇది వచ్చేసి డిజైనర్ హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది మీకు,
Okay, half and half style అండి, సూపర్ ఉంది.
హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. మోడల్ చూడండి, చాలా బాగుంటుంది, 6000 రూపాయలు.
ఇది ఎట్లా వస్తుంది సార్ ప్రైస్? 6000.
ఇది వచ్చేసి కంచి సొసైటీ పట్టు అండి,
ఓకే,
మీకు ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది అనమాట. అది కంచి పట్టు అంటారు, ధర్మవరం పట్టు అంటారు, ఇది కంచి సొసైటీ పట్టు, లైట్ వెయిట్ వస్తుంది అనమాట, ప్యూర్ అనమాట.
సొసైటీ పట్టు. ఓకే, అండ్ బోర్డర్ చూస్తేనే మీకు అర్థమైపోతుందండి.
అర్థమవుతుంది. క్వాలిటీ కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది, 12,000 రూపాయలు.
12,000. ఇంక ఇవన్నీ ప్యూర్స్ అండి. ఇంకా మెయిన్ శారీ కింద తీసుకుంటారు కదా మ్యారేజ్కి, అలాంటి sarees.
ఇవన్నీ ప్యూర్ అనమాట. మీకు మీరు బయట తీసుకుంటే మినిమం 15 నుంచి పైనగా లోపు ఉండవండి. బయటికి మనకి వేరియేషన్ చూసుకుంటే ఈ రేంజ్లో మినిమం 5,000 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే,
మా దగ్గరే మా ఇక్కడ షాపులో వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారండి.
మన దగ్గర హైయెస్ట్ ఎంత ఉంటుందండి రేటు?
మన దగ్గర ఇది 12,000 అండి. బయట మీరు తీసుకుంటే 15 పైనగా లోపు ఉండదండి.
ఓకే, 20 ఉంటుంది.
షోరూంలో అయితే 20 ఉంటుంది. అది మన దగ్గరే షాప్లో వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మీకు అర్థమైంది. ఇవన్నీ కూడా మీకు డిజైనర్ లైట్ వెయిట్ వస్తాయి, ప్యూర్ అన్నమాట మొత్తం కూడా.
ఓకే,
అట్లాగే కంచి సొసైటీలో టిష్యూ అంటారు ఇవి,
ఇవన్నీ ఇంకా 12,000 ఎబో.
ఏబోనే ఈ కంచి సొసైటీలో టిష్యూ అంటారు దీన్ని.
ఓకే,
12,000 రూపాయలు ప్యూర్ అండి ఇదంతా కూడా.
సూపర్ ఉందండి సారీ.
మీకు మినిమం షోరూంలో 15 నుంచి 20 పైన లోపు ఉండవు.
ఓకే, బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయండి?
ప్లేన్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
ఇది వచ్చేసి మీనా అండి, దాంట్లో అది సెల్ఫ్ అంటారు, ఇదే మీనా అంటారు.
ఓకే, మీనా వీవింగ్.
ఇది 15,000 రూపాయలు.
Okay, with red colour border ఇస్తారండి, బిగ్ బోర్డర్ ఉంటుంది బోర్డర్ కూడా.
ఇది వచ్చేసి డిజిటల్ ప్యూర్లోనే ఇది వచ్చి 4 గ్రామ్ జెరీ అంటారు దీన్ని, 4 గ్రామ్ జెరీ అంటారు, ప్యూర్ అనమాట.
4 గ్రామ్స్ జరీ. ఓకే, మొత్తం డిజిటల్ వస్తుందండి మనకి ప్రింట్.
డిజిటల్ ఇదిగో చూడండి మీకు అంతా కూడా.
ఇప్పుడు సేమ్ డిజైన్ కలర్స్ వస్తాయండి, వేరే వేరే డిజైన్స్ వస్తాయి?
కొన్ని ఉంటాయండి, కొన్ని అయితే కనుక ఈ డిజైనర్ ప్యూర్లో వచ్చేప్పటికే డిజైనర్ పీసులే వస్తాయండి, సింగిల్ సింగిల్ వస్తాయి, ఒక్కో డిజైన్ ఒక్కోటి వస్తుంది అనమాట.
సింగిల్ సింగిల్స్ వస్తాయి. ఓకే ఓకే, ఒకసారి దీనికి బ్లౌజ్ చూపిద్దామా ఎలా వచ్చింది?
ఇది వచ్చేసి 20,000 రూపాయలు. ఇదిగోండి చాలా బాగుంటుందండి మీకు ప్యూర్లో వచ్చేప్పటికల్లా 20,000 రూపాయలు ఇది.
ఓకే, టిష్యూ బేస్ వస్తుంది. ఓకే ఓకే, బాగుంది.
ఇదేం జెరీ వస్తుందండి, ఇప్పుడు జెరీ లెస్ అని కొత్తగా వస్తుందండి. కింద బార్డర్ మీకు కలంకారీ డిజైన్ అట్లా వస్తాయి, కానీ జెరీ లెస్ అని కొత్తగా వస్తుంది, ప్రజెంట్ ట్రెండ్ ఐటమ్ ఇది.
ఓకే, అవునవును, సూపర్ అండి.
అంత 20,000 వైట్ ఒకటి అబ్బాయి.
20,000. ఓకే, మంచి పేస్టల్ షేడ్ అండి.
అట్లాగే ఇప్పుడు మగ్గం వర్క్లు అండి, అంటే ఇది కొంచెం స్లో అయిపోయిందండి. అందరూ కొంతమంది ఇంకా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, పెళ్లికి అకేషన్కి పర్పస్ కావాలని కొంతమంది అడుగుతారు.
అవును.
మీకు దీంట్లో మగ్గం వర్క్ వచ్చేసి మీకు 5,000 రూపాయలు కానిచ్చి 20,000 దాకా ఉన్నాయి. ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే, ఇలా హెవీ వర్క్ వస్తుంది. ఓకే,
అంటే జస్ట్ మీకు వర్క్ శాంపిల్ ఇస్తున్నాను, ఐటమ్ అయితే మన దగ్గర ఉంటాయి అనమాట.
మీకు ఏ కలెక్షన్ ఉంటుంది అని తెలియడం కోసమేనండి ఈ వీడియో.
అంటే తెలియటం కోసం జస్ట్ మోడల్ అనమాట, ఐటమ్ ఉంటాయి అనమాట. అట్లాగే ఇప్పుడు మళ్ళా చాలామంది మాకు పెళ్లి చీరలు ఉన్నాయండి, మరి తరవాల చీరలు ఇవ్వమంటారు. ఇది కూడా మీకు జస్ట్ ఒక ఐటమ్ శాంపిల్ మాత్రమే పెడుతున్నానండి.
ఓకే
మీకు వీటిలో కూడా 1000 రూపాయలు కానించి హైయెస్ట్ 7-8 వేలు ఉన్నాయి.
ఓకే, 7-8 థౌసండ్ వరకు ఉంటుంది.
ఫ్యాన్సీ కానించి పట్టు చీరల దాకా, అంటే స్టార్టింగ్ 1000 రూపాయలు కానించి మీకు ఉన్నాయి.
ఓకే,
ఇది 1000 కాదండి, మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి.
అదే ఇది. <laughs>
అంటే ఐటమ్ ఉందని తెలియటం కోసం మీకు ఇస్తున్నానండి.
ఇప్పుడు ఇది ఎంత ప్రైస్ ఉండొచ్చండి?
ఇది వచ్చేసి మీకు 2000 అండి, 2000 రూపాయలు అండి.
2000.
ఇప్పుడు వచ్చేసి మనము ఈ పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళకి బంధువులకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ లైట్ వెయిట్ పట్టు ప్లస్ ఫ్యాన్సీ ఐటమ్ అయితే మన దగ్గర చాలా ఉంటుందండి. మనం ఐటమ్ మొత్తం మనకి వీడియోలు ఇవ్వాలంటే వన్ డే కూడా సరిపోదు. మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి. మీకు తెలియచేయటం కోసం మా దగ్గర ఏ ఐటమ్స్ ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, ఏ రేట్లో ఉంటాయి, మా షాపు తెలియజేయటం వరకే కొన్ని ఐటమ్స్ ఇస్తున్నాం. మా దగ్గర ఫ్యాన్సీ వచ్చేసి 500 రూపాయల కానించి 2000 వరకు ఉంటాయి.
ఓకే.
సిల్క్ ఐటమ్ వచ్చేసి 200 రూపాయల కానించి 600-700 వరకు ఉంటాయి. మీకు పెట్టుబడికి కావాలన్నా మీ ఇంట్లో వాళ్ళకి కావాలన్నా కూడా మేము కొన్ని ఐటమ్ వరకే మీకు జస్ట్ ప్రొవైడ్ చేస్తున్నాము. మా దగ్గర చాలా ఉంటాయి అన్నమాట. మాది షాపు ఇక్కడ కింద సింగిల్ షాప్ అండి, పైన 6 షట్టర్లు ఉంటాయి.
ఓకే.
కొంతమంది ఏంటంటే అక్కడ అలా వచ్చేసి చిన్న షాప్ అనుకుని వెళ్ళిపోతున్నారు. మా దగ్గర షాప్ కాదండి, మీరు వచ్చిన చూడాల్సింది క్వాలిటీ, రేటు, మన దగ్గర ఐటమ్ ఎంత ఉంటుంది అనేది అది ఆలోచించుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి వస్తే చూస్తేనే మా షాప్ గురించి, మా క్వాలిటీ గురించి, మా రేటు గురించి మీకు అర్థమవుతుంది. ఏదో జస్ట్ అలా వచ్చి అలా చూసి వెళ్ళిపోతే ఏం అర్థం కాదండి. అట్లాగే మీరు వచ్చేసి కొంతమంది అమ్మ దయచేసి ఏమనుకోవద్దు నేను చెప్తున్నానని, చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చి శారీ చూసుకొని రేటు కూడా మాట్లాడుకొని మళ్ళీ వస్తామని వెళ్ళిపోతున్నారమ్మా. దయచేసి అలాంటి పద్ధతి మాత్రం చెయ్యొద్దమ్మా, టైం పాస్కి రావద్దు. మీరు శారీ కొనాలనుకుంటేనే రాండి, మీకు ఎన్ని కావాలన్నా చూపిస్తాం. లేదా వచ్చినప్పుడు ఏమంటే చూస్తానికి వచ్చామని చెప్పండి, ఒక 4 రకాలు చూపిస్తాం. ఏమవుతుందంటే మీకు ఒక గంట 2 గంటలు బేరం చూపించాక మీరు వెళ్ళిపోతుంటే మేము ఇంకో వచ్చిన కస్టమర్స్ ఏంటంటే ఇక్కడ జనం ఉన్నారని వెళ్ళిపోతున్నారు. మీరు కొంటారో కొంటారో తెలియదు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎవరు కొంటారో అర్థం కావట్లా. దయచేసి మాత్రం అలా పెట్టద్దమ్మా. మీరు కావాలంటే శారీ మీరు కొనాలనుకుంటే ఎన్ని కావాలన్నా చూపిస్తాం. రేటు కూడా మీరు అడిగి కూడా వెళ్ళిపోతున్నారమ్మా, అలా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంకోటి ఏంటి, అంతా సెలక్షన్ చేస్తున్నారు, ఫోన్లో ఫోటోలు పెట్టుకుంటున్నారు, వాళ్ళు వద్దంటున్నారు. ఇక్కడ మీరంతా చూసింది వాళ్ళకి తెలియదు, మీరు నచ్చింది తెలియదు, వాళ్ళు అక్కడ పెట్టంగానే ఇంక ఇయ్యేనా ఇంకా లేవా అంటున్నారు.
అవును.
ఆ పని కూడా లేదమ్మా, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మీరంతా కొన్నాక కావాలంటే మీ వాళ్ళకి ఫోటోలు పెట్టుకోండి, ఆ ఆప్షన్ ఇస్తాం. మీరంతా బిల్లు వేసుకున్నాక మళ్ళీ మీరు ఇది చూసిన తర్వాత మాకు వద్దండి, అలా ఫోన్ మాట్లాడుకుంటూ డబ్బులు తెస్తామండి, మా వాడిని పిలుస్తామండి, మా వాళ్ళు చూడాలండి, దయచేసి మా దగ్గర మాత్రం అలాంటి పెట్టద్దమ్మా. మేము మీకు ఐటము అన్నీ మంచి క్వాలిటీలు అన్ని రకాలు అందచేయాలనే ఉద్దేశంతో మీకు వీడియోలు పెడుతున్నాం. మీరు మళ్ళీ మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడితే మేము ముందుకు మూవ్ అవ్వలేము, మీకు ఐటమ్స్ అందచేయలేము అనమాట. దయచేసి అది గమనించవలసి కోరుతున్నాను. ఇంకో విషయం అమ్మా, మీకు స్క్రీన్లో వీడియోలో మా షాప్ అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ ఇస్తారు, రేట్లు కూడా ఇస్తారు. మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే కనుక మాకు ఫోన్ చేయండి. మీరు మార్కెట్ దగ్గరికి వచ్చినా కూడా మా షాప్కు ఫోన్ చేయండి. ఎందుకంటే మీరు ఎవరెవరో షాపుల వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు ఏమవుతుందంటే మాదేనమ్మా షాప్ అంటున్నారు, లేదంటే వాళ్ళ దగ్గర చూపిస్తున్నారు, లేదంటే వేరే వాళ్ళ షాప్కి పంపించుకుంటున్నారు మాదే అని, ఓనర్ లేరని. ఇంకోటి ఏమవుతుందంటే అది 10% కమిషన్ తీసుకుంటారమ్మా. ఇప్పుడు మార్కెట్లో బ్రోకరేజ్ జరుగుతుంది, అది మీ మీదే పడిద్ది.
ఓకే.
అలా కనుక వెళ్తే కనుక మీరు ఏ షాప్కి వెళ్ళాలనుకున్నారో ఆ షాప్ వాళ్ళకి అర్థమైతే సరే, అర్థం కాకపోతే వాళ్ళకే ఫోన్ చేయండి అమ్మా. నాదే కాదమ్మా, ఎవరిదైనా సరే. ఇప్పుడు ఏంటంటే బ్రోకరేజ్ జరిగితే సపోజ్ మీరు 1000 రూపాయలు చేరుకుంటే 100 రూపాయలు మేము వాళ్ళకి ఇవ్వాలి.
ఓకే.
అందుకని మీకు ఇది కూడా మెన్షన్ చేస్తున్నాము. మేము మీరు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఆ 100 రూపాయలు మీకు 10 రకాలు కొంటే ఇంకో శారీ కొనుక్కోవచ్చు.
అవును అవును.
ఆ ఉద్దేశంతో మీకు ఇది మెన్షన్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం అమ్మ.
సో అడ్రస్ అర్థం కాకపోతే మీరు కాంటాక్ట్ చేయండి, సార్ మీకు డీటెయిల్స్ చెప్తారు, గైడ్ చేస్తారు ఎలా రావాలి అని.
ఇప్పుడు మీకు వచ్చేసి ఫ్యాన్సీ అండి, అంటే కొన్ని ఐటమ్స్ వరకు జస్ట్ మీకు అంతవరకే, చాలా ఐటమ్స్ ఉంటాయండి మా దగ్గర.
ఫ్యాన్సీ వెరైటీ. అవును, శాంపిల్స్.
ఇది చూడండి ఇప్పుడు కొత్తగా ప్రజెంట్ అనమాట, 3 కలర్స్ అనమాట.
ఓకే
బెనారస్ లైట్ వెయిట్ పట్టు ఫ్యాన్సీ అంటారు, 2000 రూపాయలు ఇది.
okay, fancy varieties. ఓకే,
ఇదిగోండి, ఇది డిజిటల్,
మ్యారేజెస్ అప్పుడు చాలా అకేషన్స్ జరుగుతాయి కదండి.
చాలా ఇష్టపడదు, లైట్ వెయిట్గా చాలా బాగుంటాయండి, 2000 రూపాయలు.
ఓకే, 2000 రేంజ్.
ఇది ఒకటి అమ్మా, ఫుల్ డిమాండ్ అమ్మా, ప్రజెంట్ డిమాండ్ ఇది. కడ్డీ జార్జెట్ కలర్స్ ఉంటాయి, ప్రతిది కూడా మీకు ఐటమ్ ఇస్తున్నాము.
కడీ జార్జెట్.
మీకు ఎంత రేంజ్లో కావాలని కూడా ఐటమ్స్ ఇస్తాము. మీకు ఏదో 2-3 రకాలు ప్రొవైడ్ చేస్తున్నాం మీకు అర్థం అవటం కోసం. ఇది కూడా అంత 2000 రూపాయలు, 2000 రూపాయలు కడ్డీ జార్జెట్.
2000. వీటిలో డ్యామేజెస్ సేల్ చేస్తున్నారండి, 1500, 2000.
ఇది లైట్ వెయిట్ పట్టు అండి, ఉప్పాడ పట్టు అంటారు.
ఓకే,
ఇది మీకు సింగిల్ అయితే 1500, రెండు తీసుకుంటే 2500, అంటే మీకు ఆఫర్ అన్నమాట. ఇట్లా మీరు ఇది ఒక రకం తీసుకోవచ్చు, ఇది ఒక రకం తీసుకోవచ్చు, రెండు ఒకటే తీసుకోవచ్చు.
500 ఇంకా లెస్ అయిపోతుంది. ఓకే,
ఒకటి తీసుకుంటే 1500, రెండు తీసుకుంటే 2500 ఆఫర్ ఐటమ్ అన్నమాట.
2500.
లైట్ వెయిట్ పట్టు అనమాట, ఉప్పాడ పట్టు.
ఇది కూడా అందులోదే.
ఉప్పాడ పట్టు ఇది కాస్ట్లీ ఇదమ్మా, ఇది కాంట్రాస్ట్ వస్తుంది, క్వాలిటీ కూడా హెవీ వస్తుంది, 2500 రూపాయలు లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు.
ఓకే ఓకే, 2500.
ఇది జిగ్జాగ్ డిజైన్ అని కొత్తగా వస్తుంది, లైట్ వెయిట్ పట్టు అనమాట.
ఇవన్నీ ఇంకా లైట్ వెయిట్ పట్టూస్ అండి, ఫ్యాన్సీస్ కాదు, లైట్ వెయిట్ పట్టూస్.
లైట్ వెయిట్ పట్టు, ఇది జిగ్జాగ్ డిజైన్ అని కొత్తగా వస్తుంది, 2500 కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే, బ్లౌజెస్ అన్ని కాంట్రాస్ట్లో వస్తాయి కదండి. ఓకే
ఇదిగోండి ఉప్పాడలో ఇప్పుడు సిల్వర్ కడ్డీ border, present demand item, చాలా చాలా బాగుంటుంది అనమాట.
okay, ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి.
3000 రూపాయలు ఇది.
ఓకే,
ఇది కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే, గ్యాప్ బోర్డర్ వచ్చి లోపల బుట్టేసి ఇస్తారు.
గ్యాప్ బార్డర్ అనమాట, లేటెస్ట్ అనమాట ఇది.
ఓకే,
4000 రూపాయలు, 4000.
4000.
ఇది వచ్చేసి మీనా, మీనా లైట్ వెయిట్లో 4000 రూపాయలు.
ఉప్పాడలో మీనా వెరైటీ అండి. ఓకే, 4000.
ఇది వచ్చేసి నెమల్ డిజైన్ అండి, కొత్తగా వస్తుంది, ఫుల్ డిమాండ్, లైట్ వెయిట్ పట్టు 4000 రూపాయలు.
ఓకే, చాలా బాగుంది డిజైన్ కూడా. ఇప్పుడు ఇదే డిజైన్లో కలర్స్ వస్తాయా అండి?
కలర్స్ వస్తాయి, ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి మీకు.
ఓకే.
కాంట్రాస్ట్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట కాంట్రాస్ట్.
ఓకే, బాగుంది డిజైన్ కూడా చాలా బాగుంది.
4000 రూపాయలు లేటెస్ట్ అనమాట. ఇది ఇక్కత్తులో ఆల్ ఓవర్ అని జెరీ బుట్టా వస్తుందండి, ప్రజెంట్ డిమాండ్
ఆహాహా, ఇక్కత్ వచ్చి పైన బుట్టస్ వచ్చినాయి.
all over present demand అనమాట.
Okay
జనరల్ తిక్క ఇక్కత్తు వచ్చేది అది కూడా ఉందమ్మా. అది మీకు ఇదిగోండి, మీకు ఇందాక ఆఫర్ రేట్లో ఇచ్చేస్తాము. అంటే ఇది ఏందో మీకు తెలియటం కోసం అలా చూపిస్తున్నాను అనమాట. ఇది తక్కువది, జనరల్గా అంతకుముందు అమ్మింది అనమాట.
okay okay
మీకు ఇది ఇందాక ఆఫర్ చెప్పా కదా, 2500 రెండు ఒకటి తీసుకుంటే 1500 దాంట్లో వచ్చేస్తుంది. ఇది ప్రజెంట్ జెరీ బుట్ట వస్తుంది, all over వస్తుంది అనమాట.
okay, all over design.
quality కూడా హెవీ.
ఇది ఎట్లా వస్తుందండి కాస్ట్?
ఇది వచ్చి 3500 రూపాయలు, 3500.
3500.
ఈ లైట్ వెయిట్ పట్టులో బిగ్ మీడియం బార్డర్, కంచి బార్డర్ అనమాట, 4000 రూపాయలు.
ఓకే, లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి.
నైట్ ఇది గ్యాప్ బార్డర్, light weight gap border 5000 రూపాయలు.
ఇది ఉప్పాడలోనే వస్తుందండి. Okay, 5000.
ఇది కడ్డీ జార్జెట్ ప్యూర్, బెనారస్ కడ్డీ జార్జెట్ ప్యూర్ అనమాట, 4000 రూపాయలు, 4000 ప్యూర్.
ఓకే, 4000 ప్యూర్ అండి.
ఇది వచ్చేసి డిజిటల్ అండి, చాలా బాగుంటుంది అన్నమాట. లైట్ వెయిట్ వస్తుంది, టిష్యూ పట్టు
ఓకే, పట్టు మీద డిజిటల్ design.
Digital 4500. ఇది లైట్ వెయిట్లో కంచి బార్డరు 5000 రూపాయలు.
ఓకే, 5000. కలర్స్ ఉంటుంది కదండి.
కలర్స్ ఉంటాయండి.
ఓకే
ఇది వచ్చేసి క్రష్ బార్డర్ అండి, క్రష్ పట్టు అంటారు, crush border, దూపెన్ పట్టు, క్రష్ పట్టు అంటారు, దూపాన పట్టు ఫుల్ డిమాండ్ 5000.
okay, super light weight అండి శారీ, చాలా బాగుంటుంది. దుపియానా పట్టు.
ఇది కూడా ఇది ఒక మోడల్, అదొక మోడల్, సేమ్ కాస్ట్.
ఓకే
ఇది ఉప్పాడ వస్తుందండి, కాంట్రాస్ట్ బార్డర్, లైన్స్ కొత్తగా వస్తుంది అనమాట, కొత్తగా ఉంటుంది అనమాట.
ఓకే, బార్డర్ కొత్తగా ఉంది, కొత్త బార్డర్.
మీకు లైన్స్ వస్తుంది, అంత ప్యూర్ అనమాట. ఇది 6000.
ఇది ప్రైస్ ఎట్లా వస్తుందండి? 6000.
ఇది క్రష్ పట్టులో బిగ్ బార్డర్, కంచి బార్డర్ అంటారు దాన్ని, 6000 రూపాయలు.
ఓకే, 6000.
ఇది వచ్చేసి కడ్డీ జార్జెట్లో కాంట్రాస్ట్ అనమాట, మీనా, 6000 రూపాయలు.
ఓకే,
ఇది వచ్చేసి మీకు కోయంబత్తూరు పట్టు అంటారండి, ప్యూర్ వస్తుంది అన్నమాట. చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ వస్తుంది, కోయంబత్తూరు పట్టు అంటారు.
శారీ కూడా చాలా క్లాసీగా ఉంటుందండి కట్టుకుంటే.
చాలా బాగుంటుందండి, ప్యూర్ అనమాట. మీరు షోరూంలో కొనుక్కుంటే 10,000 పైన అండి, మంది ఇది 8000, 8000.
8000. ఓకే
దాంట్లోనే మీకు ఇది వచ్చేసి చూడండి, ఇది లేటెస్ట్ మోడల్ బార్డర్ చూడండి, ఫుల్ జేరీ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట, 9000.
ఓకే,
దాంట్లోనే ఇక్కత్ అండి, ప్యూర్ ప్యూర్ ఇక్కత్ అనమాట, 9000.
ఇక్కత్, ప్యూర్ ఇక్కత్ పట్టు. ఓకే,
ఇది కూడా ప్యూర్ అనమాట, 9000, 9000.
9000. ఓకే,
ఇది వచ్చేసి మీకు మంగళగిరి పట్టు అండి,
మంగళగిరి పట్టు,
మంగళగిరి పట్టు. దీంట్లో కూడా మీకు వెరైటీస్ ఉన్నాయండి.
ఆల్ ఓవర్ డిజైన్ అండి.
మంగళగిరి పట్టులో కూడా ప్లేన్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి 3000 రూపాయలు. దీంట్లో కూడా వెరైటీస్ మీకు మాకు చాలా ఉన్నాయి.
3000 వస్తుంది. ఓకే,
అట్లాగే మనకి వచ్చేసి పెట్టుబడులకి సిల్క్ చీరలు మీకు 200 కానించి 500-600 వరకు ఉన్నాయి. వెంకటగిరి చీరలు ఉన్నాయి, పట్టు గద్వాలు ఉన్నాయి, కుప్పడం గద్వాలు ఉన్నాయి. వెరైటీస్ మీకు పెద్దవాళ్ళకి కావాల్సినవి కానీ, సిల్క్ చీరలు కానీ, మీకు ఎట్లా కావాలన్నా కూడా మన దగ్గర అన్ని రకాలు మన దగ్గర వెరైటీస్ ఉంటాయండి.
పిల్లలకి లెహెంగాస్ ఉంటుంది.
పిల్లలకి లంగాలు ఇప్పుడు నెక్స్ట్ ఇస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనకి ఎకేషన్ పర్పస్ చిన్నపిల్లల పట్టు లంగాలు కానించి పెద్దవాళ్ళ ఫ్రీ సైజ్ వరకు పట్టు లంగాలు, ఫ్యాన్సీ లంగాలు మీకు అన్నీ కూడా చూపిస్తున్నాము. పట్టు లంగాలు వచ్చేసి మీకు ప్రతిదీ కూడా లంగా జాకెటే వస్తుందండి.
ఓకే.
ఓనీ మీకు కావాలంటే పట్టులో పెద్దవాళ్ళకి విడిగా చూపిస్తాము. మీకు జస్ట్ ఒక రెండు రకాలు చూపిస్తాము. మీకు కావాలంటే వాటిలో కలర్స్ పెడతాం, లేదంటే కానీ మీరు బయట చూసుకోవచ్చు. అట్లాగే ఫ్యాన్సీలో వచ్చేప్పటికి లంగా ఓనీ జాకెట్ సెట్ వస్తాయండి.
ఓకే.
పట్టులో అయితే మాత్రం ఓన్లీ లంగా జాకెటే వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మీకు 1 ఇయర్ బేబీకి అండి. 1 ఇయర్ అంటే 2 ఇయర్స్ దాకా సరిపోతుంది అనమాట.
ఓకే. 2 ఇయర్స్ దాకా వస్తుంది. జీరో సైజ్ అన్నట్లు.
ఇది వచ్చేసి 0 సైజ్ అనమాట. ఇది టిష్యూ అనమాట, 800 రూపాయలు.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి బ్రాకెట్, ఇది అంతే 800 రూపాయలు.
ఓకే.
ఇది వచ్చేసి మీకు కంచిపట్టు అనమాట, 1500 రూపాయలు, ప్యూర్ వస్తుంది అనమాట.
కంచిపట్టులో వస్తుంది.
కంచిపట్టులో మీకు ఇది heavy quality, copper and silver designer కింద వస్తుంది అనమాట, 2000 రూపాయలు.
Copper and silver వస్తుంది. ప్రతి దానిలో మీకు కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
ప్రతి దాంట్లో మీకు డిజైన్స్ ఉంటాయమ్మా, కలర్స్ ఉంటాయమ్మా, చాలా ఉంటాయి. మీకు జస్ట్ ఏదైనా శాంపిలే, మీరు అడిగే రోజుకి మీకు దేంట్లో కలర్స్ కావాలి దాంట్లో ఇస్తాం. దాంట్లో కూడా ఇది మీకు కాంట్రాస్ట్ ప్యూర్ లైట్ వెయిట్ 2500.
ఓకే.
ఇంతవరకు 0 సైజ్ అమ్మా. ఇంకా మీరు చాలా రకాలు ఉంటాయి. ఏంటంటే నాలుగే చూపించారు కాదు, ప్రతి ఐటెంలో కూడా మా దగ్గర డిజైన్స్, క్వాలిటీలు, మోడల్స్ ఉంటాయి. మీకు ఏంటంటే ఐటమ్ తెలియటం కోసమే కొన్ని రకాలే మీకు మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మీకు 27 సైజ్ అండి.
ఓకే.
ఇది 27 అంటే మీకు 4 ఇయర్స్ వరకు పనికి వస్తుందండి, 4 ఇయర్స్.
అప్ టు 4 ఇయర్స్ వాళ్ళకి.
ఇది వచ్చేసి మీకు ప్లేన్ వస్తుంది అనమాట, ఇట్లాగా 1500 రూపాయలు, 1500.
1500.
ఇది వచ్చేసి మీకు కంచిపట్టు 2500 రూపాయలు.
ఓకే.
ఇది వచ్చేసి మీకు టిష్యూ అనమాట, tissue వస్తుంది 1200 రూపాయలు.
Tissue base
ఇది 27 సైజ్ అనమాట.
1200. ఓకే.
ఇది ప్యూర్ పట్టు, కంచిపట్లు అనమాట.
ఓకే. కంచిపట్టు అండి.
ఇది మీకు 4000 రూపాయలు వస్తుంది ప్యూర్ ఇది. ఇది వచ్చేసి మీకు బ్రాకెట్ 1200 రూపాయలు, Same అంతే.
ఓకే. ఇది సేమ్ సైజ్లో. Okay.
ఇది 27 సైజ్ అండి, అంటే 4 ఇయర్స్ వరకు, 5 ఇయర్స్ బిలో. ఇప్పుడు వచ్చేసి medium size.
Okay.
Medium size అంటే మీకు 5 నుంచి 8 ఏళ్ల వరకు.
Up to 9, 8 ఇయర్స్ వస్తుంది.
ఇది వచ్చేసి కుప్పడం పట్టు 3000 రూపాయలు, 3000.
ఓకే. 3000.
ఇది వచ్చేసి టిష్యూ. మీకు దీంట్లో కూడా మీకు జస్ట్ శాంపిలే, దీంట్లో మీకు ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి. మీకు ఊరక మోడల్ ఒకటి చూపిస్తున్నాం. దీంట్లో మీకు ఇంకా దీంట్లో బ్రైడల్ ఉన్నాయి, డిజైనర్ ఉన్నాయి, మళ్ళీ డిజిటల్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి మాత్రమే చూపిస్తున్నాను, 1500.
ఓకే.
ఇది వచ్చేసి బ్రాకెట్ 1500, 36 సైజ్ అనమాట. ఇది వచ్చేసి ప్లేన్ వస్తుంది ఇట్లాగా, 1500 రూపాయలు.
ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. ఓకే.
ఇంతవరకు మీకు ఇట్లాగనమాట. ఇదంతా ఇంకా ఫ్రీ సైజు అంటే 44, 10 to 25 years మీకు అవన్నీ కూడా ఫ్రీ సైజు.
పెద్ద. ఓకే. okay.
మీకు అన్నీ కూడా లంగా జాకెట్ పట్టు ఓనీలు మీకు విడిగా ఇస్తాం అనమాట. దేంట్లో కానీ దాంట్లో ఆ పట్టు ఓనీ ఉంది మన దగ్గర, కట్ వర్క్ ఇప్పుడు ప్రజెంట్ ఉంది కదా, అట్లా కూడా చూపిస్తాం అనమాట.
ఓకే. ఇప్పుడు పట్టు ఓణీలు ఉంటుందండి మన దగ్గర. ఓకే.
ఇది వచ్చేసి ప్లేన్ వస్తుంది అనమాట, లంగా జాకెట్ 2000 రూపాయలు ఇది. ఇది వచ్చేసి మీకు బ్రాకెట్ అనమాట, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, 2000 రూపాయలు.
ఓకే.
ఇది వచ్చేసి tissue Contrast border వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, 2000 రూపాయలు ఇది.
okay. కుప్పడం అండి.
అది వేరే. ఇదిగోండి, ఇది మళ్ళీ ఇది ఇప్పుడు బ్రైడల్ డిజిటల్ అంటారు, ఇది 3000 రూపాయలు.
ఓకే, చాలా బాగుంది,
నెంబర్ 1 ఉంటాయి. Present trendy item, full fast item అనమాట.
చాలా బాగుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుంది.
3000 రూపాయలు, 3000. దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి కుప్పడం పట్టు 4500 రూపాయలు.
ఓకే,
నెంబర్ 1 ఉంటాయి అనమాట.
4500. Pure కుప్పడం పట్టు అండి.
చాలా బాగుంటుంది, ఫుల్ డిమాండ్ కుప్పడం పట్టు ఇది. ఇది వచ్చేసి కంచి పట్టు 4500 రూపాయలు.
ఓకే.
ఇవన్నీ మీకు ఫ్రీ సైజులు. ఇది వచ్చేసి మీకు హెవీ క్వాలిటీ కంచి సొసైటీ పట్టు అంటారు, పెద్ద బార్డర్ వస్తుంది, 6500 రూపాయలు.
ఓకే.
ఇది వచ్చేసి కంచి పట్టు అనమాట, ప్యూర్ వస్తుంది అనమాట క్వాలిటీ, 5000 రూపాయలు.
ఓకే, ఇది సొసైటీ వస్తుంది.
ఇది కంచి సొసైటీ పట్టు, ప్యూర్ లైట్ వెయిట్, 10,000 రూపాయలు.
ఓకే.
మేము బయట కనుక్కుంటే ఇది 15,000 రూపాయలు ఉందండి.
అవును, షోరూమ్స్లో 15 తక్కువ ఉండదు.
మా దగ్గర తెప్పి ముందు మేమే మాకు కావాలని కనుక్కుంటే తెలిసిన వాళ్ళ షాపులో 15,000 రూపాయలు చెప్పారు. మన దగ్గర హోల్సేల్ కాబట్టి మీకు 10,000 రూపాయలు అనమాట, 10,000 ఇది.
ఓకే,
దాంట్లోనే మీకు ప్యూర్ కంచి సొసైటీ అనమాట, టిష్యూ అనమాట, 15,000 ఇది.
సొసైటీలో టిష్యూ. ఓకే,
నెంబర్ 1గా ఉంటుందండి,
బోర్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బోర్డర్, సూపర్ ఉంది.
చాలా చాలా బాగుంటుంది, 15,000 రూపాయలు. అట్లాగే ఇప్పుడు మగ్గం వరకు అదే మాకు తక్కువ సేల్స్ ఉందండి, ఏదో కొంతమంది అడుగుతున్నారు కాబట్టి దాంట్లో కూడా మీకు 2-3 రకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాం అనమాట. మీకు దీంట్లో రేంజు 4,000 5,000 మగ్గం వరకు లంగా జాకెట్ అనమాట.
పట్టు మీద వర్క్. ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ అనమాట, లంగా జాకెట్ ఓని అనమాట, సెట్ వస్తుంది అనమాట మీకు ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఇది పైతానీ బార్డర్ అంటారు, పైతానీ పట్టు అంటారు, 2,000 రూపాయలు లంగా జాకెట్ ఓని అనమాట అది.
ఓని కట్ వర్క్ ఓని వస్తుంది.
ఇది వచ్చేసి మీకు నారాయణపేట, అంటే నారాయణపేట పట్టులో రకాలు ఉన్నాయమ్మా. నారాయణపేట మీకు చూపించలేదు అనుకుంటారు, నారాయణ పట్టుగా ప్యూర్ క్వాలిటీ మన దగ్గర sarees ఉన్నాయి, మీటర్ లెక్క కూడా ఉన్నాయి అనమాట. అవి కూడా చూపిస్తాం మీకు.
ఓకే.
అంటే మీకు మెన్షన్ చేస్తాం, ఆల్రెడీ అందరూ వాడే ఉన్నారు. మీటర్ లెక్క ఇస్తాం మీకు, sarees కూడా ఇస్తాం. sarees అయితే 700 రూపాయలు, మీటర్ లెక్క అయితే కనుక మీకు 200 రూపాయలు లెక్క అనమాట, అట్లా ఉంటాయి అనమాట.
ఓకే.
ఇది వచ్చి 1500 రూపాయలు లంగా ఓని జాకెట్ సెట్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మీకు డిజైనర్ వస్తుంది అనమాట, 2000 రూపాయలు అనమాట, ఫంక్షన్ వేరు.
వర్క్ కాన్సెప్ట్ అండి. 2000.
ఇది వచ్చేసి మీకు పటోలా పట్టు అంటారండి, నెంబర్ 1గా ఉంటుందండి. మీరు సున్ని ఒకటి కొనుక్కోవాలంటే 1000 నుంచి 1500 ఉంటుంది.
అవునవును,
మీకు సెట్ మొత్తం వచ్చేసి 2500 రూపాయలు. లంగా జాకెట్ ఓని నెంబర్ 1 అనమాట, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
2500. ఓకే. దీని
ఇది సాఫ్ట్ సిల్క్ అంటారు, పట్టులోనే సాఫ్ట్ అనమాట. ఇది మీకు ఓని కూడా చూడండి, షిఫాన్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది మీకు.
ఓకే.
ఇది 2000 రూపాయలు. ఇది మీకు హెవీ పార్టీ వేరు, అంటే ఫంక్షన్ వేరు పార్టీ వేరు అనమాట, అట్లా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి మీకు 4000 రూపాయలు.
4000.
ఇంకా మీకు 1000 రూపాయల కానించి కూడా ఐటమ్స్ ఉన్నాయండి, కొన్ని ఐటమ్స్ మాత్రం మెన్షన్ చేస్తున్నాము. అట్లాగే మన దగ్గర వచ్చేసి మీరు ఇక్కడికి వస్తే కనుక కొన్ని ఐటమ్స్ ఆఫర్లో ఉన్నాయి. పెట్టుబడి చీరలు కానివ్వండి, లైట్ వెయిట్ కానివ్వండి, పట్టు చీరలు కానివ్వండి, చాలా ఉన్నాయండి రకాలు. మీరు ఇక్కడికి వస్తే అది మీకు ఇక్కడ చూపించి ఇవ్వడానికి కుదురుతుంది అనమాట. మీకు చాలా ఆఫర్లో ఇస్తాము. పట్టు చీరలు ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టు ఉన్నాయి, సిల్క్ చీరలు ఉన్నాయి, అట్లా ఇంకా వెరైటీ ఫ్యాన్సీ చీరలు ఉన్నాయి. మీకు 1+1 ఆఫర్లో ఇస్తాం. 1000 రూపాయల చీర 500కే ఇస్తాం. అంటే మీరు రెండు కొనాలి మినిమం.
అట్లా ఆఫర్లు మీకు ఇస్తాం అనమాట. 2000 రూపాయలు అమ్మేసారు, 1000కే ఇస్తాం. అట్లా ఆఫర్లు మన దగ్గర ఫ్యాన్సీలో ఉన్నాయి, సిల్క్లో ఉన్నాయి. మీరు ఇక్కడికి వస్తే మీకు అన్నీ అర్థమవుతుంది. చాలా వరకు మేము ఏంటంటే ఐటమ్ కొన్ని వరకే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. వచ్చేదంతా కూడా కంటిన్యూ సీజను. ఈ ఐటమ్స్ మాత్రం మా దగ్గర సరుకు ఉన్నంత వరకే ఇస్తామండి. రేపటి తర్వాత రోజున వచ్చేదంతా సీజన్ కాబట్టి రేటు తగ్గేది ఉండదు, పెరిగేదే ఉంటుంది కానీ తగ్గేదంటూ ఉండదు.
అవును.
అన్ సీజన్ వస్తే తగ్గుతాయి, ఓకే మేము కాదన్నాం. ఇప్పుడు ఏంటంటే సరుకు కొంతమంది ఏంటంటే రేట్లు మారిపోయినాయి అనుకోండి, మా దగ్గర ఉన్నంత వరకు ఇక్కడ పైన అంటే 100 200 అయితే వేరియేషన్ అయితే మేమే ఓకే అడ్జస్ట్మెంట్ అవుతాం. ఎక్కువ వేరియేషన్ అయితే మాత్రం రేట్లు మారితే మాత్రం రేట్లు మాత్రం దాన్ని బట్టి మేము గమనించుకొని మీరు తీసుకోవాల్సిన కోరుతున్నాం. అయితే ఆన్లైన్లో పెట్టే రేట్లు మాత్రం కూడా ఫిక్స్ ఉంటాయండి, దయచేసి చెప్తున్నాను. మీరు అక్కడ ఆన్లైన్ రేట్ చూసిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి రేట్లు అడిగిస్తారు. చూసిన తర్వాత ఏదైనా అడిగేది ఉంటే ముందే అడగండి, ఇష్టమైతే ఇస్తాం లేకపోతే లేదని చెబుతాం. శారీ అంతా సెలక్షన్ చేస్తారు, 1000 రూపాయలు పెట్టామనుకోండి 700కి ఇస్తారు, 800కి ఇస్తారు. దయచేసి అడగద్దమ్మా, మీ అందరికీ మరీ మరీ కోరుతున్నాను. మంది వచ్చేసి చెప్పా కదమ్మా, మీకు అడ్రస్ వచ్చేసి మీకు అర్థం కాకపోతే మీకు స్క్రీన్లో ఇస్తారు, రేట్లు కూడా మీకు స్క్రీన్లో ఇస్తారు. అడ్రస్ అర్థం కాకపోతే ఫోన్ చేయండి, అవన్నీ కూడా దయచేసి అడగద్దు. మన దగ్గర అయితే చాలా పట్టు చీరలు స్పెషల్ అండి, అన్ని ఐటమ్స్ కూడా మన దగ్గర లభిస్తాయి అన్నమాట. పెళ్లి పట్టు చీరలు మనది ప్రత్యేకత. మీకు షాప్స్ అయితే మొత్తం కింద ఒకటేనండి, పైన 3 ఫ్లోర్స్ ఉన్నాయి, 6 షాపులు ఉన్నాయి. షాప్ కూడా మొత్తం మీకు వీడియో మెన్షన్ చేస్తాం, చూడండి. అందరు లైక్ చేయండి, అందరు రావాల్సిందిగా కోరుతున్నాను.
Okay, thank you so much for watching.